చూడండి, ఇక్కడ శ్రీ మధురాటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానం రాసిన స్థలంలో అక్కడ కనిపిస్తున్నట్టు స్వయం వినాయకుడు. అదేవిధంగా అచ్చమాంబ అచ్చమాంబ గారు మొదటిసారిగా బ్రహ్మయ్య గారిని కాలజ్ఞానం రాసిన చూసినట్టు స్థలం ఇక్కడ. ఇక్కడ నుండి చూస్తే బ్రహ్మయ్య గారిని మొదటిగా చూసినటువంటి వారు అచ్చమాంబ గారు. అచ్చమాంబ గారు మొదటిసారిగా బ్రహ్మయ్య గారిని ఇక్కడ నుండి చూసింది. అక్కడ కాలజ్ఞానం రాసిన స్థలాన్ని మొదటిసారిగా అచ్చమాంబ గారు కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మయ్య గారిని ఇక్కడ నుండి చూడడం జరిగింది. ఈ యొక్క గుహలో అచ్చమాంబ గారు బ్రహ్మం గారి కాలజ్ఞానం రాసినటువంటి స్థలం ఇది. అదేవిధంగా ఇక్కడ నుంచి పద్నాలుగు క్షేత్రాలకు ఈ గుహ నుండి దారులు ఉన్నాయి. పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు ఇక్కడ నుంచి వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పట్లోనే ఈ గుహల్లోన యాగంటికి, అదేవిధంగా పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు ఇక్కడ నుంచి మార్గం ఉందని తెలియజేయడం జరిగింది.
జమీస్
ఈ విధంగా చూసినారు కదా ఈ యొక్క కాలజ్ఞానం రాసినటువంటి స్థలం. ఇక్కడ నుంచి మహానందికి వెళ్ళవచ్చు, మహానందికి వెళ్ళే దారి. అదేవిధంగా కోనేరు స్వామివారు బ్రహ్మయ్య గారు కాలజ్ఞానం రాసిన తర్వాత స్వామివారు ఉపయోగించినటువంటి కొలను అయితే మనం ఇప్పుడు చూడవచ్చు. స్వామివారు ఉపయోగించినటువంటి కొలను ఇక్కడ కొలను అయితే స్వామివారు ఉపయోగించిన కొలను ఇక్కడ ఉంది. అదేవిధంగా ఇక్కడ నుంచి శ్రీశైలానికి వెళ్ళే దారి కూడా ఇక్కడ నుంచి ఉంది. దాదాపుగా ఈ గుహల్లో నుంచే పద్నాలుగు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే మార్గం కూడా చాలా అద్భుతంగా ఉంది కదా. గుళ్ళ దర్శనానికి వెళ్ళి రావాలంటే ఇక్కడ ఈ విధంగా అయితే అద్భుతంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రవ్వలకొండకు వచ్చి బ్రహ్మం గారు ఈ యొక్క క్షేత్రానికి ఈ యొక్క మర్రి చెట్టు కింద అయితే రాయడం జరిగింది. బయటికి వెళ్ళే స్థలం ఇది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ యొక్క మర్రి చెట్టు మర్రి చెట్టు భాగం నా కిందకు రావడం జరుగుతుంది. చూడాలంటే మొదటిసారిగా చూడండి, ప్రతి ఒక్కరు కూడా రవ్వలకొండ దగ్గరకు వచ్చి బ్రహ్మం గారి ప్రపంచాన్ని ముందే ఊహించుకేసి రాసినటువంటి కాలజ్ఞానం ఇక్కడే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి బ్రహ్మం గారి విశిష్టలు తెలుసుకొని ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క జ్ఞానం ప్రతి ఒక్కరికి ముందు తరాలకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి శ్రీ మధురాటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం రాసినటువంటి స్థలానికి ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించాలని కోరుకుంటున్నాం.